ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, ఈరోజు ఈ రీతిగా రావటానికి కారణం ఏమిటంటే, పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక చర్చి, లూథరన్ చర్చి, సిద్ధాంతాలు వేరైనప్పటికీ మరి యేసు ప్రభు వారి నామం ఒకటే గనుక ఈ రీతిగా రావటం జరుగుతుంది. ఇక్కడ ఏదో చిన్న క్లాసు పాస్టర్ల మధ్య కొద్దిపాటి ఘర్షణ, చిన్న గొడవ, అది పెద్ద గొడవగా మార్చబడింది. అయితే ఆ యొక్క చర్చిలో జరిగిన దాన్ని ఆ యాంకర్లు కానీ, ఆ యొక్క దృశ్యాలు చూసినప్పుడు కానీ, అక్కడ గొడవ, ఆ గొడవకి కారణమేమిటి అనే విధానాన్ని కానీ ఇక్కడ యాంకర్లు చెబుతున్న మాట ఏంటంటే, దేవాలయం కదా, చర్చి కదా, చర్చిలో గొడవ ఉంటుందా, ఉండొచ్చునా అని మాట్లాడుతూ రకరకాలుగా మాట్లాడుతూ మొదలుపెట్టారు యాంకర్లు. అది చూసిన, ఆ సన్నివేశం చూసిన వ్యక్తులు ఎవరైనా కానీ. అయితే నేనంటాను, పరిశుద్ధ గ్రంథమైన బైబిలులో ఒక మాట ఉంది. ఏంటయ్యా అంటే, గలతీ పత్రిక 5వ అధ్యాయము, గలతీ పత్రిక 5వ అధ్యాయము 19వ వచనములో ఒక మనుషుల్లో ఉన్న లక్షణాలన్నీ కూడా అక్కడ చెప్పబడ్డాయి. అక్కడ సుమారు లెక్క పెట్టినప్పుడు 13 లేక 14 రకాలైన మాటలు ఒక మనుషుల్లోనే ఉన్నాయి. మానవ మనుషుడు, మానవుడు, నరుడు అని పిలువబడుతున్న ఆ యొక్క మనిషిలో ఉన్న లక్షణాలని దేవుడు అక్కడ చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ గమనించాలి, గుర్తించాలి, మనిషిలో మత్సరము ఉంది, కక్షలు ఉన్నాయి, విమతములు ఉన్నాయి, భేదములు ఉన్నాయి, రకరకాలైన పరిస్థితులు ఒక మనిషిలోనే ఉన్నాయి.
కానీ ఇక్కడ బైబిల్ ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, మనిషి చేసిన మేలు మర్చిపోతాడు. నరుణ్ణి సృష్టించిన సృష్టికర్త అసలు ఉనికిలో లేని వారిని తేవటం, తెచ్చి ఈ మట్టి పురుగుల కోసము ఈ లోకమును నిర్మించటము, ఈ మట్టి పురుగుల కోసమే ఆయన నర అవతారం ఎత్తి నరుడిగా జన్మించి ఈ లోకానికి వస్తే ఆయనను కూడా ఈ మట్టి మనుషులే మరి సిలువుకి అప్పజెప్పబడ్డారు, అప్పజెప్పారు. ఎవరు? ఈ మట్టి మనుషులే. దేవుడు లోకముని ప్రేమించి ఏకైక అద్వితీయ సత్యదేవుడైన తన యొక్క కుమారుణ్ణి ఈ లోకానికి బలిగా అర్పించాడు. అంతటి కరుణామయుడైన సృష్టికర్త అయిన దేవుని మందిరములో గొడవలు అంటే గొడవలు ఎక్కడా జరగవా? ఎలా జరిగినాయి గొడవలు అంటే, ఏదో చిన్న క్లాసు మత్సరము ద్వారాగా ఏర్పడిన గొడవ, ఘర్షణ, దానిని ఈ యాంకర్లు కావచ్చు, చిత్రీకరణ ఎలాగ చిత్రీకరిస్తున్నారంటే, ఇక చర్చిలోనే గొడవలు జరుగుతాయి, ఇక ఇతర దేవాలయాలలో గొడవలు జరగవు అన్నట్లుగా చెప్తూ ఉన్నారు. అలాగైతే నేను చెప్పాను, మనుషుల్లో మత్సరాలు ఉన్నాయి. ఈ మత్సరములు ప్రతి ఒక్కరిలో ఉంటాయి. అన్నదమ్ముల్లో ఉన్నాయి, అక్క చెల్లెల్లో ఉన్నాయి, తల్లిదండ్రుల్లో ఉన్నాయి. మరి నరుని యొక్క హృదయములో ఉన్న ఆ యొక్క సంఘర్షణలు, ఆ యొక్క భావనలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. ఏంటి? 13, 14 రకాలు కలిగిన మనస్తత్వం కలిగి ఉంది హృదయం. అయితే అదే గ్రంథము గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనము కూడా మనం చూసుకుంటే, అన్నిటినీ సహిస్తుంది, ఆత్మ ఫలం ఏమనగా అన్నిటిని ఓర్చుకుంటుంది, అన్నిటిని సహిస్తుంది. అందరికీ ఒకే పరిపూర్ణమైన విశ్వాసం ఉండదు, అందరికీ ఒకే పరిపూర్ణమైన కొలత ఉండదు.
దైవ సేవకుడు, పాస్టరు అనగా అందరూ ఒకే కొలతలో ఉన్న వారు కారు. పేరుకి పాస్టర్సే కానీ వీళ్ళకి ఎందుకు ఈ ఘర్షణ జరిగింది అంటే, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 27వ వచనములో అపవాదికి చోటు ఇవ్వద్దు అన్న ఆ మాటని వీళ్ళు మర్చారు. ఎలాగ మర్చారు? ఒకరికొకరికి మత్సరము ఏర్పడింది కనుక నేను గొప్ప, నేను గొప్ప అని ఈ గొప్పలకు వచ్చిన తిప్పలతోనే అక్కడ ఏం ఏర్పడింది అంటే గొడవలు ఏర్పడ్డాయి. దీన్ని మినహాయించి నా పాయింట్ ఏంటంటే, ఈ యొక్క లూథరన్ చర్చిలోనైనా ఇతర మరి దేవాలయాలలో లేవా అంటే, ఈ యాంకరు చెబుతున్న మాట ఏంటంటే, అసలుకి ఇతర దేవాలయాలలో లేవు, చర్చిలోనే, దేవాలయంలోనే కదా దేవాలయం మందిరము అన్నట్లుగా ఇతర దేవాలయాలలో లేవు అన్నట్లుగా చెప్తున్నాడు. చూడండి, నేను వినిపిస్తాను. ఈ యాంకర్ ఏం మాట్లాడుతున్నాడో చూడండి. తర్వాత నేను టాపిక్లోకి వెళ్తాను, నేను చెప్పాల్సిన ఆ పాయింట్లోకి వెళ్తాను.
నరసాపురంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. లూథరన్ న్యూస్ చూస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో హైటెన్షన్ న్యూస్ చూస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. లూథరన్ చర్చిలో పాస్టర్ల మధ్య ఆధిపత్య పోరు కొనసాగింది. చర్చిలోనే పొట్టు పొట్టు కొట్టుకున్నారు. రెండు వర్గాలకు చెందిన వాళ్ళు అంటే అర్థం చేసుకోవచ్చు. దాంతో పాటు.